నేను షార్ట్గా నా సాక్ష్యం చెప్పేస్తాను. నేను ఒక హిందూ కుటుంబంలో జన్మించినాను. చిన్నప్పటి నుంచి దేవుణ్ణి చూడాలని చాలా ఆశ, దేవునితో మాట్లాడాలని. కానీ ఎంత పూజలు చేసినా ఏమీ తృప్తి లేదు. పైగా చిన్నప్పటి నుంచి ఎవరైనా చచ్చిపోతే ఇంట్లో ఎట్లబ్బా ఈ మరణం అనే దాన్ని ఎట్లా ఫేస్ చేసేది అని చాలా నాకు భయం వేసేది. ఈ భయంతోనే ఉండేదాన్ని. కానీ స్కూల్ ఫైనల్కి వచ్చినప్పుడు నాకే ఒక చిన్న వ్యాధి, ఈనాటికి కూడా అది ఏమని కూడా నాకు తెలీదు. కాబట్టి ఒకటి మరణ భయాలతోనే నేను చదువుకున్నాను. నేను తప్పక ఫెయిల్ అవుతా అనుకున్నా కానీ అద్భుత రీతిగా ఎట్నో నేను పాస్ అయితే అయినాను. ఆ టైంలో నేను చనిపోకూడదు, చనిపోతే చాలా సీరియస్గా ఆలోచించి చనిపోతే ఎక్కడికి పోతాను అని అనుకుంటే ఇన్ని దేవతల్ని మొక్కుతున్నా ఒకరితో సంతోషంగా యుగ యుగ యుగాలు ఉంటానన్న నమ్మకం నాకు లేనే లేదు. ఒకటే చీకటి భయము మరణం అంటే. కాబట్టి నేను ఆ దేవుళ్లకు వేడుకునేది, అయ్యో దేవా నన్ను చంపొద్దు చంపొద్దని వేడుకునేదాన్ని. అయితే.